భగవద్గీత 15వ అధ్యాయం 7వ శ్లోకం. మమైనాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. నా యొక్క ఏ అనాది అగు నిత్యమగు అంశము జీవన లోకమందు జీవుడివై ప్రకృతి అందున్న తత్ చక్షుష జిహ్వ ఘ్రాణ మనంబులను అరు ఇంద్రియములను ఆకర్షించుతున్నది. వ్యాఖ్య: మమైవాంశం జీవుడు జీవాత్మ దేవుడు వాస్తవముగా వేరు వేరు కారు. దేవుని అంశమే జీవుడు, జీవుడు సాక్షాత్ దేవుడు. ఇరువురు సనాతన స్వరూపులే, నిత్యులే. కానీ అజ్ఞానమున ఉపాధి సంబంధముల వలన జీవుడు ఉపాధి గుణములను తన యందాన్ని ఆర్పించుకొని ఆ ఉపాధికి చెందిన ఇంద్రియాదులతో కూడిన వానిగా తన్ను భావించుకొనుచున్నాడు. ఘటనాశయము విశాలాకాశము యొక్క అంశం మాత్రమే అగును. విశాల ఆకాశం యొక్క క్షణములన్నీ ఘటాకాశమునందు ఉండి ఉన్నాయి. అట్లే పరమాత్మ యొక్క సనాతనత్వమును జీవుని యందు జీవాత్మ యందు కలిగి ఉన్నది. ఎప్పుడు జీవుడు తన ఉపాధి భావమును వీడి నిజరూపమును స్మరించుకొనునో అతడతడు సాక్షాత్ పరమాత్మయే అవుతున్నాడు. మమైవాంశం అని జీవుని చెప్పుట వలన భగవంతుని యొక్క అంశమే జీవుడని తెలుచుచే ఇక నెట్టి భగవద్ంశములో తక్కువ ఏమి, ఎక్కువ ఏమి? కావున సర్వజీవులు సమానులే, సర్వలు భగవన్ ఆనంద స్వరూపులే అని విజ్ఞులు తలంచి సర్వుల ఎడల ప్రేమ, దయ, సమబుద్ధి కలిగి ఉండవలెను. భగవానుడి ఈ వాక్యములచే జీవులకు పరమధైర్యమును లభించుతున్నది. ఎలా అనగా ఇంతవరకు అజ్ఞానము చే తాను బద్ధుడననియు అల్పుడననియు దుఃఖుడననియు తలంచి ఉన్నాడు. ఈ వాక్యములో గొప్ప ఆశ్వాసము బలయుతున్నాడు. తాను వాస్తవముగా అల్పుడు కాదు, జీవుడు కాదు, సర్వేశ్వరుడు కాదు. తాను సనాతుడు, సాక్షాత్ పరమాత్మయే. తాను మాయావశముచే ప్రకృతి లోబడి భగవంతుని మరిచి ప్రకృతి స్థలమునకు ఇంద్రియాదులను కూడి కాలక్షేపములు చేయుచున్నాడు, వానిని ఆకర్షించుచున్నాడు. ఆహా, ఇది వరలో ఎంత గొప్ప తప్పిదము! ఇప్పుడు ఈ భగవన్నామకరణం చేయుట కన్నా అట్టి పొరపాటు ఆస్కారము లేదు. తిరిగి తన అమర ఆనందమును ఆత్మరూపమును గురించి చింతించి జీవుడు దానితో నైక్యమొందవలెను. అది ఏ మోక్షం. జీవుడు తన జీవనోపాధి జీవలోకమును కాదని ఆత్మలోకమును భావింపాలి. ఇది స్వస్థలము కాదనియు.